ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనకి ఈ మధ్య మానసిక ఒత్తిడి అనేది ఒక పెద్ద సమస్యగా మారింది. అంటే రకరకాల ఆలోచనలకి, కాస్త కొన్ని ఇబ్బందికరమైన నెగిటివ్ ఆలోచనలకి మన మెదడు అతిగా ఆలోచన చేయటం వల్ల ఎలక్ట్రిక్ ఇంపల్సెస్ అతిగా రిలీజ్ అవుతూ ఉంటాయి. దీనివల్ల స్ట్రెస్ ఎక్కువైపోతూ ఉంటుంది. దీని ద్వారా కొన్ని బ్యాడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతుంటాయి. తద్వారా బ్రెయిన్ బాగా ఒత్తిడికి గురవుతుంది ఎలక్ట్రిక్ ఇంపల్సెస్ ఎక్కువ రావటం వల్ల. కొన్ని సందర్భాల్లో మనకి కొన్ని విషయాల్లో భయం కలుగుతూ ఉంటుంది. ఇలా భయం కలిగినప్పుడు, యాంగ్జైటీ కలిగినప్పుడు మెదడులో అమిగ్డాలా అనే సెంటర్ ఉంటుంది. ఆ సెంటరు ఇలాంటి వాటిని కాస్త రెగ్యులేట్ చేస్తూ ఉంటుంది. ఈ అమిగ్డాలా సెంటర్లో ఈ ఎలక్ట్రిక్ ఇంపల్సెస్ అతిగా రావటం వల్ల ఈ భయము, యాంగ్జైటీ పెరిగిపోతూ ఉంటుందన్నమాట. మరి ఈ రకమైన ఎలక్ట్రిక్ ఇంపల్సెస్ని మెదడులో తగ్గించి కాస్త భయాన్ని, ఒత్తిడిని, యాంగ్జైటీని తగ్గించడానికి న్యాచురల్గా ఏదైనా ఉపయోగపడుతుందని ఆలోచిస్తే లావెండర్ ఆయిల్ ఉపయోగపడుతున్నదట. ఈ లావెండర్ ఆయిల్ మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఈ ఆయిల్ని తీసుకుంటే ఇందులో ఉండే లినాలిల్ మరియు లినాలిల్ ఎసిటేట్ అనే రెండు కెమికల్ కాంపౌండ్స్ ఉండటం వల్ల ఇవి మెదడులో ఉండే ఎమిగ్డాలా సెంటర్లో ముఖ్యంగా ఈ ముందు భాగంలో ఉంటుందన్నమాట మెదడులో. దాంట్లో ఈ భయాన్ని, యాంగ్జైటీని ప్రేరేపించే సెంటర్ ఏదైతే ఉంటుందో, వాటిని కంట్రోల్ చేసే సెంటర్ ఏదైతే ఉంటుందో వాటిని శాంతింపజేసి ఎలక్ట్రిక్ ఇంపల్సెస్ని తగ్గించేసి వీటి నుంచి కాస్త త్వరగా బయటపడేటట్టు చేస్తున్నది అని సైంటిఫిక్గా పరిశోధనలు చేసి నిరూపించారు. రెండు వేల ఇరవైలో ఎఫ్పిటి యూనివర్సిటీ వియత్నాం వారు ఈ స్పెషల్గా దీని మీద, అంటే లావెండర్ ఆయిల్ని ఉపయోగించటం ద్వారా భయాన్ని, యాంగ్జైటీని తగ్గించుకోవచ్చట. మరి ఏ రకంగా ఉపయోగించవచ్చు అంటే లావెండర్ ఆయిల్ని ఒక రెండు మూడు డ్రాపులు, నాలుగు డ్రాపులు తీసుకుని దానికి కొంచెం మూడు నాలుగు డ్రాపులు, ఐదు డ్రాపులు కొబ్బరి నూనె కలిపేసేసి డైరెక్ట్గా నుదుటి మీద మీరు టెన్షన్గా, యాంగ్జైటీగా ఉన్నప్పుడు అట్లా అప్లై చేసేసుకుంటూ ఉంటే దానికి ఈ మార్పు కూడా అట్లా అప్లై చేయటం వల్ల వస్తున్నది అని వాళ్ళ పరిశోధన ద్వారా నిరూపించారనమాట. అందుకని ఎప్పుడన్నా అన్ఈజీగా ఉన్నా, మనసు బాగోపోయినా, ఒత్తిడిగా ఉన్నా, కాస్త బుర్ర వేడెక్కి కాస్త నొప్పిగా ఉండి అన్ఈజీగా ఉన్నప్పుడు ఇట్లా లావెండర్ ఆయిల్ అప్లై చేసుకోవటం మంచిది. కొంచెం ఘాటుగా ఉంటాయి కాబట్టి కొంచెం కొబ్బరి నూనె డైల్యూట్ చేయమని దానికోసం అలవాటు అయ్యాక కొబ్బరి నూనె లేకుండా కూడా మీరు రాసుకోవచ్చు. రెండు చుక్కలు అట్లా రాసుకుంటే కూడా రిలీఫ్ బాగుంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఈ లావెండర్ ఆయిల్ బాటిల్లో పోసేసి వాసన బాగా చూస్తూ ఉంటే కూడా అట్లా పీల్చటం ద్వారా కూడా ఇటు నుంచి వాసన బ్రెయిన్లో ఎమిగ్డాలా సెంటర్కి ఈ ఎలక్ట్రిక్ ఇంపల్సెస్ తగ్గించడానికి కూడా అది బాగా పనికొస్తున్నదట. అందుకని ఇది ఈజీ అనమాట. దగ్గర జేబులో పెట్టుకుని కాస్త ఎప్పుడు అట్లా పీల్చడం, పడుకున్నప్పుడు కూడా బాగా బ్రెయిన్ రిలాక్స్ అవ్వాలంటే ఒక ఐదు పది నిమిషాలు దాని వాసన పీల్చి పడుకోవటం, లేకపోతే దిండుకో లేకపోతే ఏదైనా దుప్పటి కట్టాడు రాసుకుని మనం అట్లా పడుకుంటే ఆ స్మెల్కి చక్కగా మెదడులో రిలాక్సేషన్ కలుగుతుంది. ఇది ఇంకోటి. రూమ్లో ఆయిల్ డిఫ్యూజర్స్ ఉంటాయి, అందులో పోసి కనుక పెట్టేసుకుంటే రూమ్ అంతా మంచి లావెండర్ వాసన వచ్చేసి దాన్ని అట్లా పీల్చుకుంటూ ఉంటాం, రిలాక్సేషన్కి చాలా మంచి సొల్యూషన్ అనమాట. కానీ ఈ రకంగా ఉన్నాయి కాబట్టి సైంటిఫిక్గా ఇలాంటి ఆయిల్స్ మార్కెట్లో మరి యారోమేటిక్ ఆయిల్స్ ఒరిజినల్ క్వాలిటీ దొరుకుతాయి కాబట్టి తెప్పించుకుని మీరు ఉపయోగించుకోగలిగితే చక్కటి ఫలితాన్ని పొందొచ్చని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.